విశ్వ భాగ్యానికి ఫోన్ చేస్తాడు. మీ ఆయన్ను కిడ్నాప్ చేసింది నేనే అని చెప్తాడు. అది విని భాగ్యం ఒక్కసారిగా షాక్ అవుతుంది. నిశ్చితార్థం చెడగొట్టమంటే చెడగొట్టలేకపోయారు. తెల్లారితే అమూల్య పెళ్లి. మీరు ఏం చేస్తారో ఎలా చేస్తారో నాకు తెలియదు, కానీ రాత్రికల్లా అమూల్యాని నా దగ్గరికి తీసుకురావాలి, లేకుంటే ఇడ్లీని మర్చిపో అని చెప్తూ ఉంటాడు. అమూల్యాని నా దగ్గరికి తీసుకొస్తే ఇడ్లీని వదిలిపెడతానని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు విశ్వ. దాంతో భాగ్యం ఏం చేయాలని ఆలోచిస్తూ వల్లికి ఫోన్ చేస్తుంది. భాగ్యం మాట్లాడుతూ, విశ్వక్ మీ నాన్నను కిడ్నాప్ చేశాడు. అమూల్యను వాడికి ఇచ్చి పెళ్లి చేస్తేనే మీ నాన్నని విడిచిపెడతానని బెదిరిస్తున్నాడమ్మా. నాకు చాలా భయంగా ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని ఏడుస్తూ ఉంటుంది భాగ్యం. అప్పుడు వల్లి, ఆ బండోడితో పెట్టుకోవద్దని ఎన్నోసార్లు చెప్పాను, ఇప్పుడు నువ్వే ఏదో ఒకటి చేసుకో అని ఫోన్ కట్ చేస్తుంది. ఒకవైపు తను దొరికిపోతానేమోనని భయపడుతూ ఉంటే మరొక వైపు ఈ టెన్షన్ వచ్చి పడిందని ఏడుస్తూ ఉంటుంది. ఇక ప్రేమ తన పేరు మీద, ధీరజ్ పేరు మీద అచ్చువేసిన శుభలేఖను చూసి మురిసిపోతూ ఉంటుంది. బావామరదళ్ళం కూడా అవుతాము, నన్ను ఎందుకు ప్రేమించలేదు? ప్రేమించి ఉంటే మనకి ఇలా శుభలేఖలు వేసి పెళ్లి చేసేవారు కదా. ఆ రోజు నువ్వు నన్ను ఎలా పెళ్లి చేసుకున్నావు చెప్పు అని అనుకుంటూ ఉంటుంది. ధీరజ్ కూడా ఒకసారి ఆ క్షణాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అది ఇద్దరూ మళ్ళీ కాసేపు గొడవలు పడుతూ ఉంటారు. ఇక ఇక్కడి నుంచి సీన్ నర్మదా దగ్గరికి వస్తుంది. నర్మదా ప్రేమ బాధగా కూర్చోవడం చూస్తుంది. ధీరజ్ని పిలిచి, ప్రేమ ఏది? నీ భార్య గురించి నీకు తెలియకపోవడం ఏంటి? ఈరోజు హల్దీ సంగీత్లు ఉన్నాయి. ప్రేమ వారం రోజులుగా ఎంత కష్టపడుతుందో తెలుసు కదా. పెళ్లి పనులు ఆలస్యం చేయకుండా ఎంత ఓపిగ్గా చేస్తుంది. కానీ నువ్వు ప్రేమని ఎందుకు దూరం పెడుతున్నావు? మనిషిలాగా చిన్న చిన్న మనిషి అన్న తర్వాత చిన్న చిన్న తప్పులు చేస్తారు, వాటిని మనసులో పెట్టుకోకూడదు. నీ జీవితంలో నువ్వు ఏ తప్పు చేయలేదా? ప్రేమ తను చేసిన తప్పును ఎప్పుడో క్షమాపణ చెప్పేసింది. పెళ్లిలో అందరూ తన తమ తమ భర్తలతో ఆనందంగా ఉంటే తను మాత్రం ఒంటరిగా బాధపడాలా? జరుగుతున్న వేడుకలో విడివిడిగా ఉండడం మంచిది కాదు అని ధీరజ్కి నచ్చ చెప్తూ ఉంటుంది Narmada. Thank you so much for watching.